Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం శ్రీ syamaladevi ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీం మాతాంగకన్యాం మనసా స్మరామి. భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఆదిపరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో లలితాదేవి జ్ఞానం నుండి syamaladevi ఉద్భవించింది. అమ్మవారు తన రాజ్యభారమును నిర్వహించుటకు సహాయకులుగా ఉండునట్లు మంత్రినీలుగా తన అనుచర దేవతలను నియమించుకొన్నది. పదహారు మంది మంత్రులలో ముఖ్యురాలైన syamaladeviని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే syamaladeviని మంత్రినీదేవి అని కూడా అంటారు. చక్రరాజ రథం నుండి సృష్టించబడ్డ రథాలలో ఒకటైన ఏడు పర్వాలు కలిగిన గేయచక్ర రథం మీద శ్రీ syamaladevi అధిరోహించి లలితాదేవికి కుడి పక్కన ఉంటుంది. ఎడమవైపు వారాహి అమ్మవారు ఉంటారు. మనం మాట్లాడుకునే మాటలు అన్నీయు వివిధ అక్షర కూర్పులే. అక్షరమాల అక్షరాలన్నీ దేవతామంత్ర స్వరూపములే. ఈ వాక్కులకు అన్నింటికీ మూలశక్తి సరస్వతీదేవియే. ఈమె జ్ఞానదాయిని. సకల వాంగ్మంత్ర శక్తులకు ఈమెయే కారణభూతురాలు. ఈమె అనుచర దేవతా స్వరూపాలే శ్రీ syamaladevi, వాగేశ్వరీదేవి, శారదాదేవి, వాగ్వాదినీదేవి. వీరందరూ స్వయం శక్తి దేవతలుగా ఉండి భక్తులకు సకల విద్యలను అనుగ్రహించి విద్యావంతులుగా చేస్తున్నారు. కాళిదాసు మహాకవి అమ్మ syamaladeviని స్తోత్రించి అపార సాహితీ సంపన్నుడై ప్రసిద్ధి చెందాడు. అమ్మ బీజాక్షరములు అతని నాలుకపై వ్రాసినది. వాగ్వాదిని దేవి స్వచ్ఛమైన కర్పూరపు తెలుపుదనముగా నుండి పై రెండు చేతులయందు విద్యా జ్ఞానరూప చిహ్నములైన పుస్తకము జపమాల కలిగియుండి క్రింది రెండు చేతులు అభయ వరదహస్త ముద్రతో విరాజిల్లుతూ ఉండే శ్రీ విద్యాదేవత. సంగీత సాహిత్య సంపద అనేది కొలతకు అందదు. అందుకే అమ్మ అప్రమేయురాలు. syamaladevi హస్తం మీద ఉన్న చిలుక నుండి ధనుర్వేదం అనగా ధనస్సు ధరించి ధనుర్వేదుడు అవతరిస్తాడు. నాలుగు చేతులు, మూడు తలలు, మూడు కన్నులు కల వీరుడు ఆమెకు నమస్కరించి, తల్లి, భండాసురునితో యుద్ధానికి బయలుదేరుతున్నావు, చిత్రజీవమనే ఈ ధనస్సు స్వీకరించు, అక్షయ బాణంలా ప్రకాశిస్తుంది అని చెప్పి ధనస్సును రెండు అమ్ముల పొదులను syamaladeviకి ఇస్తాడు. ఆమెకు యంత్రిణి, తంత్రిణి అనేవారు చెలికత్తెలుగా ఉంటారు. వారు చిలుకను వీణను ధరించి ఆమె వెంట బయలుదేరుతారు. యుద్ధభేరి మోగిస్తూ శ్రీ లలితాదేవి శక్తిసేనతో సాగిపోతున్నప్పుడు గేయచక్ర రథం మీద ఉన్న syamaladeviని ఆమె అనుచరులు షోడశ నామకీర్తన చేస్తూ సాగుతారు. syamaladeviని సంగీత యోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిణి, సచివేశాని, ప్రధానేసి, కుశప్రియ, వీణావతి, వైణికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబేస్య, కదంబ వనవాసిని, సదామల అనే పదహారు నామాలతో ఆమెను అనుసరిస్తున్న సేన షోడశనామ స్తోత్ర పాఠం చేస్తుంది. తాం తుష్టువుః షోడశభిర్నామభిర్నాకవాసినః తాని షోడశనామాని శృణు కుంభ సముద్భవ. సంగీతయోగిని శ్యామా శ్యామలా మంత్రనాయికా మంత్రిణి సచివేశీ చ ప్రధానేశీ సుఖప్రియా వీణావతి వైణికీ చ ముద్రిణి ప్రియకప్రియా నీపప్రియా కదంబేసి కదంబ వనవాసిని సదామదా చ నామాని షోడశైతాని కుంభజ. ఏతైర్యః సచివేశానీం సకృత్స్తౌతి శరీరవాన్ తస్య త్రైలోక్యమఖిలం హస్తే తిష్టత్య సంశయం. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే లలితోపాఖ్యానే శ్రీ శ్యామలా షోడశనామస్తోత్రం. అలా స్తోత్రపాఠాలు గానాలతో సైన్యం అనుసరిస్తుండగా నాలుగు చేతులలో చెరుకుగడ, బాణాలు, శూలము, అంకుశము ధరించిన లలితాదేవి మరియు సైన్యం భండాసురుని సంహారం చేసి లోకరక్షణ చేస్తారు. భండాసుడితో జరిగిన యుద్ధంలో syamaladevi విషంగుడితో పోరాడి బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగించి ఆ దానవుడిని సంహరిస్తుంది. శ్రీ శ్యామలా షోడశనామావళి. శ్రీ సంగీత యోగిన్యై నమః. శ్రీ శ్యామాయై నమః. శ్రీ శ్యామలాయై నమః. శ్రీ మంత్రనాయికాయై నమః. శ్రీ మంత్రిణ్యై నమః. శ్రీ సచివేశాన్యై నమః. శ్రీ ప్రధానేస్యై నమః. శ్రీ సుఖప్రియాయై నమః. శ్రీ వీణావత్యై నమః. శ్రీ వైణిక్యై నమః.
శ్రీ ముద్రిణ్యై నమః. శ్రీ ప్రియకప్రియాయై నమః. శ్రీ నీపప్రియాయై నమః. శ్రీ కదంబేస్యై నమః. శ్రీ కదంబవనవాసిన్యై నమః. శ్రీ సదాముదాయై నమః. ఓం శ్రీమాత్రే నమః.